So hi guys, welcome to our channel Aswini Devi. So ఈరోజు వీడియో వచ్చేసిందంటే నేను మొన్న క్వారీకి వెళ్ళాలని చెప్పాను కదా. సో క్వారీకి వెళ్తున్నాం స్టార్టింగ్. సో ఎర్లీ మార్నింగ్ 5:30కి స్టార్ట్ అయ్యానండి. సో 5:30కి స్టార్ట్ అయితే చూడండి అసలు పొద్దున్నే మటుకి. సో చూసారు కదా, వెళ్తుంటే మటుకి పొద్దున్నే మటుకి మంచు చూడండి ఎలా ఉందో. సో మంచు మటుకి తెగ ఉంది. సో నాకైతే ఆ డ్రైవింగ్ చేస్తుంటే మటుకి బాడీ అంతా బాగా షివర్ అయింది. ఆ మంచుకి వెళ్తుంటే అసలు అటు వచ్చే వాహనాలు కూడా అంతకేం కనపడతలేదు. సో ఇంకా అలా డ్రైవ్ చేసుకుంటూ మేమైతే క్వారీకి వచ్చేసామండి. సో ఇదే అండి మొత్తం పార్కింగ్ వచ్చి బైక్ కానీ కార్ పార్కింగ్ కానీ మొత్తం ఇక్కడే చేయాలి. ఇదివరకు ఏంటంటే పార్కింగ్ అనేది కొంచెం ఇంకా ముందుకు వెళ్ళేవాళ్ళం టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ముందే ఆపేస్తున్నారు. టెంపుల్ నుంచి కిలోమీటర్ దూరంలోనే మనకి బళ్ళు ఆటోలు అనేవి, ఈ బళ్ళు ఆటోలు కార్లు అనేవి ఇక్కడే పార్క్ చేసి వెళ్ళిపోవాలి. మేమైతే ఇక్కడ పార్క్ చేసి వెళ్తున్నాము, మీరు కూడా చూసేయండి ఒకసారి. గాయ్స్, ఇది వచ్చేసి మనకి ఎక్కడ ఉండిద్ది అంటే ఇది గుంటూరు టు నారాకోడు తెనాలి మీదుగా వెళ్ళే మధ్యలో ఉండిద్ది ఈ క్వారీ. సో దీన్నే క్వారీ తిరునాళ్ళు కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి స్వామివారి పేరు ఏంటంటే శ్రీ బాలకోటేశ్వర స్వామి. ఈ స్వామి చాలా మహిమగల స్వామి అండి. ఫ్రెండ్స్, మేమైతే మనకి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. సో ఫస్ట్ టైం అండి నేను చూడడం మటుకి ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళాం కానీ మాకు దర్శనం ఒక గంట అరగంటలు అయిపోయేది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం అసలు ఈసారి ఏమనండి దర్శనంకి వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. సో మాకు దర్శనం కూడా అయ్యే టయానికి దాదాపు 2-3 గంటలు పట్టిందండి. సో ఇంకా తిరునాళ్ళంటే మనకు తెలిసిందే కదండి, ఇంక తిరునాళ్ళంటే మనకి అన్నీ వస్తాయి, సామాన్లు కానీ, పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, వస్తువులు కానీ, చిన్న చిన్న బొమ్మలు లాంటివి కానీ, తోలు బొమ్మలు లాంటివి కానీ, మళ్ళీ ఫుడ్ కానీ, మళ్ళీ కూల్ డ్రింక్స్ కానీ, ఇలా అన్ని రకాలుగా ఇంకా అన్నీ వచ్చి ఉంటాయి కదండి. సో వీళ్ళైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. సో మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే తిరునాళ్ళలో ఉండాల్సింది ఏంటంటే చెరుకుగడలు. చెరుకుగడలు చాలా ఇంపార్టెంట్ కదా. సో మనకి మహాశివరాత్రి అంటేనే తిరునాళ్ళు మ్యాక్సిమం చెరుకుగడలు కానీ కనపడతాయి. సో ఇక్కడ కూడా మీరు చూసేయచ్చు. నేను ఆ దారిలో వెళ్తుంటే చాలా చెరుకుగడలు ఇంకా అంటే మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇంకా షాపులు ఇంకా ఓపెన్ చేయలేదు. సో మేము దర్శనం అయ్యి వచ్చేటప్పటికి అయితే అవి ఓపెన్ చేశారు.
మంచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా, అడ్డంకులు లేకుండా సాఫీగా అయిపోతుంది దర్శనం. చూసారు కదా, ఎటువంటి ట్రాఫిక్ లేదు ఆడ. లాస్ట్ టైం అయితే హెవీ ట్రాఫిక్ అండి. ఇదిగోండి, ఇదే టెంపుల్. టెంపుల్కి అయితే వచ్చేస్తాం మనం.
సో గ్యాస్ ఇది మేమైతే టెంపుల్కి వచ్చేస్తాం. టెంపుల్ రాగానే ఇది చూసారు కదా, పెద్ద ప్రభ. సో ఇలాగా అంటే కొంతమంది మొక్కులు ఉంటాయండి. మొక్కులు ఉన్న వాళ్ళు ఇలా స్వామివారికి కట్టుకొని ప్రభ కట్టుకొని వచ్చి ఆ గుడి చుట్టూ తిప్పుతారండి. 3 సార్లు తిప్పి ఆ ప్రభని అలా ఉంచుతారండి. ఇంకా ఉంచి ఉన్నోళ్ళు మొక్కులు ఉన్న వాళ్ళు అందరూ ఇంకా ఎన్ని కావాలంటే అన్ని వస్తూ ఉంటాయండి ప్రభలు. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ వచ్చా కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకే ఏది అంత ఎక్కువ కనపడలేదు మీకు. సో మధ్యాహ్నం ఆ టైంకి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇదిగో చూసారు కదా, ఇదే వచ్చేసి మనకి దర్శనం లైను. దర్శనం లైన్ మనకి చాలా అంటే చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్ద లైన్లు కూడా.
సో ఇది చూసారు కదా, ఎంత మొత్తం ఇది.
ఇంకా ఎట్టకేలకైతే ఏది ఆ క్యూ లైన్లన్నీ దాటుకొని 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 లోపలికి అయితే వచ్చేస్తామండి. ఇంకా లోపలికి చాలా దగ్గరలో ఉన్నాం మేము. సో చూసారు కదా, ఆ లైన్లన్నీ దాటుకొని వచ్చేపాటికి మాకు 2 గంటలు పట్టింది. ఆ 2 గంటలు పట్టి ఎప్పుడెప్పుడు ఆ స్వామివారి దర్శనం కోసం శివ దర్శనం ఎప్పుడు అవుతుందా అని చూస్తూ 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 అందరూ ఉన్నాము. సో కొంతమంది కూడా పొంగల్ చేస్తారండి. ఆ పొంగల్ కూడా కొంతమందికి మొక్కులు ఉంటాయి, ఏది అలా పలానా మొక్కులు ఉంటాయి కదా, ఆ మొక్కులు స్వామివారి కోసం తీర్చుకొని పొంగల్ చేసుకుని వచ్చి కనపడుతుంది కదా, అది దోస్తమ్మ దగ్గర ఇచ్చేస్తారండి నైవేద్యము. సో గాయ్స్ ఇదిగోండి ఎట్టకేలకైతే మనం వచ్చేసాము స్వామి దర్శనం కోసం. ఇదేనండి మహాదేవుడు ఉండే గర్భాలయము. సో దాని ఆ స్వామివారి ముందు ఉంటారు కదా నంది వాహనము. సో అదిగోండి బయట నంది, బయట చుట్టూ అన్నీ కట్టేస్తారండి. ఇదివరకు ఏంటంటే ఆ నంది కూడా చుట్టూ అందరూ వచ్చి పొంగల్ నివేదించి చేసేవాళ్ళు. సో ఉండే కొందికి జనం కూడా చాలా మంది ఎక్కువ మంది అవుతున్నారండి. ఆ చుట్టూ అన్నీ కట్టేశారు. ఇంకా అలా కట్టేయడం వల్ల ఇంకా అక్కడ ఎవరు వెళ్ళడానికి కూడా వీల్లేదు. సో అందుకని ఇంకా బయట అన్నీ చూసుకోవాలి. సో మాకైతే దర్శనం బాగైందండి. ఇదిగోండి ప్రభలు. సో ఇప్పుడు మనకు వచ్చేసి మనం మార్నింగ్ ఉన్నాం కాబట్టి అంత అట్రాక్టివ్గా ఏం లేదు. సో ఈవినింగ్ అయితే మటుకు చాలా అంటే చాలా బాగుంటుందండి. సాయంత్రం వచ్చి ఆ తిరణాలు, పేపలు, ఆ గోళ్ళు, ఆ ఊదడి బిళ్ళలు సందడి సందడిగా చాలా ఉంటుందండి. అందరూ వస్తారండి, A to Z, చిన్న నుంచి పెద్ద నుంచి పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ వస్తారండి. అందరూ వచ్చి ఈ క్వారీ తిరునాళ్ళలో పాల్గొని అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో నేనైతే ఆ రోజు సాయంత్రం వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. ఇంకా చూసారు కదా స్వామివారి యొక్క గుడిని ఎంతో అందంగా పాకాలేసి అవన్నీ అరిటాకులు కట్టి చాలా బాగా అలంకరించారు. సో గైస్ ఇంకా మాకు దర్శనం అయిపోగానే ఇంక మనం ఇంకా టెంకాయలు కొట్టుకోలేదు, కొంతమంది మొక్కులు ఉంటాయి కదా. సో ఆ టెంకాయల కోసం అయితే మళ్ళీ ఒక పెద్ద లైన్ ఉందండి, స్పెషల్ లైన్. పొంగల్ టెంకాయల కోసం ఒక స్పెషల్ లైను. మళ్ళీ ఆ లైన్లోకి వచ్చి ఆ లైన్లో చుట్టూ తిరిగేపాటికి కనీసం ఒక పావుగంట పట్టిందండి. ఆ చుట్టూ తిరిగి వచ్చి ఇంక మాకు ఇంకా మన దగ్గర ఉన్న టెంకాయలని స్వామివారికి కొట్టి నివేదించుకొని ఇంకా దోస్తమ్మ కూడా దండం పెట్టుకుని స్వామివారి దర్శనం కూడా బాగా అయిందండి.
ఒక భక్తుడు 11 రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి కాచి కాపాడని కోరుతున్నాము.
దర్శనం అయితే అయిపోయింది. ఇదిగోండి మా డాడీ మేము కలిసి వెళ్తున్నాం. మా డాడీ కూడా దర్శనం అయితే చాలా అయిపోయింది. సో జనం మటుకు చాలా అంటే చాలా క్రౌడ్గా ఉన్నారండి. సో ఎన్ని చూసారు కదా దర్శనాలు. సో ఇప్పుడే మార్నింగ్ కాబట్టి మార్నింగ్ అంతా మొత్తం చేస్తున్నారు, ప్రిపరేషన్ చేస్తున్నారు. సో చాలా హెవీ క్రౌడ్గా ఉంది, చాలా హెవీ హెవీ క్రౌడ్గా ఉంది. సో మా దగ్గర దర్శనం అంతా అయిపోయింది. ఇదిగోండి మా డాడీ చూడండి అన్నీ చూస్తున్నాడు ఏమేం కావాలా అని. సో మేనేజ్మెంట్ బట్టి చాలా బాగుందండి, ఎందుకంటే ఎక్కడ జనాలకి ఇబ్బంది లేకుండా దర్శనం బట్టి బాగా అరేంజ్ చేశారు. క్యూ లైన్లో పద్ధతిగానే అప్లై చేశారు. So bike parking, car parking కూడా వచ్చేసి మన టెంపుల్ నుంచి కిలోమీటర్ దూరం ఆపేశారండి. సో అలా ఆపడం వల్ల ఏంటంటే మనకి ట్రాఫిక్ ఉండదు, హెవీ ట్రాఫిక్ ఉండదు, జనాలకు కూడా ఇబ్బంది ఉండదు. సో అందుకని అది ఒక మంచి పనేనండి ఇది ఆపడం.
సో గాయస్, మాకైతే అలా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోగానే పక్కన శ్రీ విష్ణుమూర్తి భగవాన్ ఉన్నారు, వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామి గారి దర్శనం కూడా బాగా చేసుకొని వచ్చామండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఆ మహాదేవుడు నారాయణ ఆశీస్సులు మాపై మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. సో అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. లేట్ అయిందండి, ఏమనుకోవాకండి. <laughs>